ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. భారతదేశంలో సాంప్రదాయాల వాస్తులను ఎక్కువగా నమ్ముతారు. ముఖ్యంగా పుట్టుమచ్చలు ఎక్కడెక్కడ ఉంటే ఎటువంటి లాభ నష్టాలు ఉంటాయనే విషయంపై జ్యోతిష్యులు చర్చించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అరచేతిలో ఏ వేలిపై పుట్టుమచ్చ ఉంటే ఎటువంటి లాభ నష్టాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. పుట్టుమచ్చల గురించి కొంతమంది జ్యోతిష్యులు మాట్లాడుతూ దీని గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. చేతిలోని వేలు, అరచేతిపై ఉండే పుట్టుమచ్చలు మన జీవితంపై చూసే ప్రభావం గురించి వివరించారు. చూపుడు వేలు. చూపుడు వేలుపై పుట్టుమచ్చ ఉన్నవారు కుటుంబానికి, బంధువులకు సహాయం చేసే మనస్తత్వం గలవారు. అంతేకాకుండా వీరు తమ లైఫ్ పార్ట్నర్తో ఎంతో అన్యోన్యంగా ఉంటారు. వారితో మంచి రిలేషన్షిప్ కొనసాగిస్తారు. వీరికి కాంపిటీషన్ అంటే ఇష్టం. విజయం కోసం ఎంతటి రిస్క్ అయినా తీసుకుంటారు. ఉంగరం వేలు. ఉంగరం వేలు మొదటి భాగంలో పుట్టుమచ్చ ఉన్నవారికి కళలపై ఆసక్తి ఉంటుంది. వీరికి క్రియేటివిటీ ఎక్కువ. రెండో భాగంలో ఉంటే జీవితంలో పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. ఉంగరం వేలులోని మూడో భాగంలో పుట్టుమచ్చ ఉన్నవారు చాలా రొమాంటిక్, ఎమోషనల్ పర్సన్స్. ఈ వేలు ప్రేమ, సృజనాత్మకత, కళాత్మకతను సూచిస్తుంది. మధ్య వేలు. మధ్య వేలులో మొత్తం మూడు భాగాలు ఉంటాయి. మొదటి భాగంలో పుట్టుమచ్చ ఉన్నవారు చాలా నిజాయితీగా, నిచ్చిక్కగా, నిక్కచ్చిగా ఉంటారు. రెండో భాగంలో పుట్టుమచ్చ ఉన్నవారు బాధ్యతలను, బంధాలను చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఇక మూడో భాగంలో పుట్టుమచ్చ ఉన్నవారు వైవాహిక జీవితానికి ఎక్కువ విలువ ఇస్తారని అర్థం. ఈ వేలుపై పుట్టుమచ్చ ఉన్నవారు అందరితో మర్యాదగా ఉంటూ తమ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తారు. చిటికెన వేలు. చిటికెన వేలు మొదటి భాగంలో పుట్టుమచ్చ ఉన్నవారికి అందరికీ అదృష్టం ఆ దృష్టిని ఆకర్షించాలని ఉంటుంది. రిపీట్. చిటికెన వేలు. చిటికెన వేలు మొదటి భాగంలో పుట్టుమచ్చ ఉన్నవారికి అందరి దృష్టిని ఆకర్షించాలని ఉంటుంది. రెండో భాగంలో ఉంటే వీరు చేసే పనిలో చాలా నైపుణ్యం, ఏకాగ్రత కలిగి ఉంటుంది. మూడో భాగంలో పుట్టుమచ్చ ఉన్నవారు పరిశోధనలు చేయడం, విషయాలను విశ్లేషించడంపై ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. ఈ వేలుపై పుట్టుమచ్చ ఉన్నవారు శాంతిని కోరుకునేవారుగా, ఇతరులకు సహాయం చేసేవారుగా ఉంటారు. బొటన వేలు. బొటన వేలును మూడు భాగాలుగా వి విభజిస్తారు. అయితే బొటన వేలుపై భాగం గోరు ఉన్న చివర భాగంలో పుట్టుమచ్చ ఉంటే తండ్రి నుంచి మీరు రక్షణ, ఆశీస్సులు లభిస్తాయని అర్థం. రెండో భాగంలో పుట్టుమచ్చ ఉంటే కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు చాలా బాగుంటాయని చెబుతారు. బొటన వేలు చివరన అరచేతికి దగ్గరగా ఉండేది పుట్టుమచ్చ ఉన్నవారికి సమాజంలో మంచి పేరు, గౌరవం లభిస్తాయి. ఏ చేతిలో ఉంటే మంచిది? సాధారణంగా అరచేతిలో పుట్టుమచ్చల గురించి మాట్లాడుకునేటప్పుడు అది ఏ చేతిలో ఉన్నా ఫలితాలు ఒకేలా ఉంటాయని చాలామంది నమ్ముతారు. అంటే కుడి చేతిలో ఉన్న, ఎడమ చేతిలో ఉన్న పుట్టుమచ్చలు సూచించే ఫలితాలు దాదాపు ఒకేలా ఉంటాయి. కొన్ని భిన్నమైన అభిప్రాయాలు కూడా ఉన్నాయి. కొందరు కుడి చేయి మన కర్మలను సూచిస్తుందని అంటారు. మరికొందరు ఎడమ చేతిని జన్మతః వచ్చిన లక్షణాలు, మనస్తత్వాన్ని సూచిస్తుందని అంటారు. కాబట్టి కొన్ని సందర్భాల్లో కొందరు కుడి చేతిలో పుట్టుమచ్చలు ఉంటే ఒక రకమైన ఫలితాలు, ఎడమ చేతిలో ఉంటే మరో రకమైన ఫలితాలు ఉంటాయని చెబుతుంటారు.